యెషయా గ్రంథం నలభై ఎనిమిది పదిహేడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన నేను నీకు ఉపదేశము చేసేదను. చాలాసార్లు మనోళ్ళు చెప్పే మాట, ఈ వ్యాపారం పెట్టుకున్నానంటే ఇది నాకు ప్రయోజనకరంగా లేదు అంటారు. నాకు పెళ్ళయిందండి, నా భార్య నాకు ప్రయోజనకరంగా లేదు అను, నా భర్త నాకు ప్రయోజనకరంగా లేదు అను, చేతికి అందారు పిల్లలు కానీ నాకు ప్రయోజనకరంగా లేదో అను, నేను చేస్తున్న ఉద్యోగం నాకు ప్రయోజనకరంగా లేదనో, నేను వాడుకుంటున్న వస్తువులు నాకు ప్రయోజనకరంగా లేదనో చాలాసార్లు మనం ఎవరికి చెప్పుకోలేక, చెప్పుకుంటే నలుగురు అవమానకరంగా మాట్లాడుకుంటారేమో అని చాలామంది దుఃఖపడుతూ బాధపడుతూ ఉంటారు. కష్టార్జితం ఇంటికి రాకపోవటం వల్ల, అది మిగలపోవటం వల్ల ఇక నాకు జీవితంలో ఏ విధమైన ప్రయోజనకరం లేదు అని బాధపడుతుంటే దేవుడు చెప్తున్నారు, నేను నీకు ప్రయోజనం కలగజేస్తాను. ఎప్పుడు అంటే నా ఉపదేశాన్ని మీరు విన్నప్పుడు. చూడండి, ఇందులో ఒకసారి యాకోబు గారిని మీకు గుర్తు చేస్తాను. యాకోబు యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను ఏదో ఒకటి సాధించాలి. ఆయనలో ఉన్న తపన, ఆయనలో ఉన్న కోరిక ఏంటంటే ఏదో ఒకటి సాధించాలి, నాకు అంటూ ఒక గుర్తింపు ఉండాలి, నేను పైకి రావాలి, మా అన్నయ్యని మించి ఎదగాలి, లేకపోతే మా ఊరు వాళ్ళని మించి నేను ఉండాలి, లేక నా తోటి వాళ్ళని మించి నేను ఉండాలి, అసలు నా గురించి అందరూ ఏమంటే గొప్పగా చెప్పుకోవాలి. ఇటువంటి వ్యక్తి ఎవరు చెప్పండి? యాకోబు. మొత్తం మీద మామయ్య గారు ఇంటికి వెళ్ళారు. రాత్రనగా పగలనక కష్టపడి మందల్ని సంపాదించాడు, భార్యలను సంపాదించాడు, పిల్లల్ని సంపాదించాడు, ఆస్తిని సంపాదించాడు, పనివారిని సంపాదించాడు. బహుశా అతని మనస్సు ఎలా ఉందంటే, ఇంకా నేను ఎంత సంపాదించాను కదా, ఇంకా నాకు తిరిగే లేదు. ఏ లేదు చెప్పండి, నాకు ఇంకా తిరిగే లేదు. ఒకసారి మా నాన్న ఎలా ఉన్నాడో, మా అమ్మ ఎలా ఉందో తిరిగి వెళ్దామని ఆస్తిని తీసుకుని, పనివారిని తీసుకుని, పిల్లలు తీసుకుని వెళ్తుంటే గుర్తించండి, ఒకే ఒక్క వార్త వచ్చింది. ఏంటో తెలుసా? మీ అన్నయ్య నాలుగు వందల మందితో మీ అన్నయ్య వచ్చేస్తున్నాడని. ఇక్కడ నేను చెప్పే మాట ఏంటంటే, దేని కొరకు పాకులాడాడో గుర్తించండి. ఇక్కడ ఆస్తి కొరకు, అంతస్తుల కొరకు అన్నయ్యని మోసం చేసిన వ్యక్తి, తండ్రిని మోసం చేసిన వ్యక్తి, మామగారి ఇంటికి వెళ్ళి ఏమంటే రాత్రనగా పగలనగా కష్టపడిన వ్యక్తి ఇప్పుడు ఏమైపోయిందంటే, ఇదిగోండి ముందేం పెట్టాడు తెలుసా? తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఆస్తి అతనికి ప్రయోజనకరంగా లేదు, ఆస్తి అంతా ముందు పెట్టాడు. తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఏమంటే పిల్లలు తనకు ప్రయోజనకరంగా లేరు, పిల్లల్ని ముందు పెట్టాడు. ఏడు సంవత్సరాలు అనగా పద్నాలుగు సంవత్సరాలు ప్రేమించిన రాహేలును కూడా ముందు పెట్టాడు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక్కడే నిలబడిపోయి చెప్పే మాట, ఆస్తి నాకు ప్రయోజనకరంగా లేదు దేవుడా, పిల్లలు నాకు ప్రయోజనకరంగా లేరు, నా కుటుంబం నాకు ప్రయోజనకరంగా లేదు, ఎందుకంటే నేను చేసిన పాపము అటువంటిది, నేను చేస్తున్న మోసపు కార్యాలు అటువంటివి. దేని కొరకైతే కష్టపడ్డాడో, దేని కొరకైతే ప్రయాసపడ్డాడో అది అక్కరకు రాక ప్రాణమును, ఆత్మను, దేహాన్ని కాపాడక ఒంటరి వాడైపోయి మధ్యరాత్రి వేళ మోకాళ్ళ మీద ఉండి చేతుల పైకి ఏడుస్తూ ఉన్నాడు. అంతకు మునిపి ఏడ్చాడా చెప్పండి? పిల్లల కొరకు ఏడ్చాడా? భార్య కొరకు ఏడ్చాడా? ఆస్తి కొరకు ఏడ్చాడా? దేవుని దగ్గర ఎప్పుడు యాకోబు ఏడవలా. ఇప్పుడు అంత సంపాదించినా కానీ ఒంటరివాడిగా మారిపోయి గుండెల్లో సంతోషం సమాధానం లేక ఏడుస్తూ కూర్చుని ఉంటే అప్పుడు దేవుడు వచ్చాడు. దేవుడు అడగటం అడగటం ఏమడిగాడో తెలుసా? నీ పేరేంటి? వీడికి ఎలా ఉంటుంది చెప్పండి, ఆలోచించాలి, ఎలా ఉంటుంది చెప్పండి. ఏంది నా నా ముఖం ఆయనకి కనపడతలా? నేను ఇక్కడ ఏడుతో కూర్చుంటే వాడేమో ప్రాణం తీస్తానంటున్నాడు, నేనేమి ఇక్కడ ఏడుతో కూర్చుంటే నా భార్య పిల్ల అంత ఆస్తి పోతే ఏమి అన్న వచ్చాడు, నీ పేరు అంటాడేంటి? నా లోపల ఎలా ఉండాలి చెప్పండి. ఏమండి, కూతురు ఏడుతుంది ఇంట్లో, ఓ ఏడుస్తూ ఉంది, ఎందుకు ఏడుతున్నావు అని అడగాలి దగ్గరికి వెళ్ళి, నీ పేరేంటి అని వాళ్ళ అమ్మ అడిగింది అనుకో, ఈ అమ్మాయి ఏమనుకోవాలి చెప్పండి? లేకపోతే ఇంట్లో ఆ సహోదరు మరి కళ్ళల్లో కారం పడిందో చేయి తెగిందో తెలియదు కానీ ఏడుతో కూర్చుంది. ఏమంటే అడిగి వెళ్ళి అంటే యజమాని ఏమంటే అన్నయ్య గారు వెళ్ళి భర్త వెళ్ళిపోయి నీ పేరేంటి అంటే ఎలా ఉంటుంది? ఇంకేమైనా మెంటలా, ఇంకేమైనా క్రాక? మన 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 సంభాషణ ఇలా ఉంటుంది, అవునా కదా? ఇలా ఉంటుంది. ఆయన అంటాడు చూడండి, అతను గుర్తొచ్చేసింది. ఎందుకంటే పాపముతో కూడగట్టుకున్నది ఏదైనా నా జీవితానికి ప్రయోజనకరము కాదు.
పాపపు అంటే మన ప్రాణ ఆత్మ దేహాలు పాపములో బ్రతికినంత కాలం నీకు నీ పిల్లలైనా, నీకు నీ భర్త అయినా, నీకు నీకు భార్య అయినా, నీకు నీ ఏ అయినా కానీ అది ప్రయోజనకరంగా. పాపములో ఉన్నంతకాలం ఉద్యోగం చెయ్యి, పాపంలో ఉన్నంతకాలం వ్యాపారం చెయ్యి, పాపంలో ఉన్నంతకాలం ఎంత సంపాదించినా చివరికి ఒంటరి బ్రతుకే. అప్పుడు అంటాడు, అయ్యా నేను మోసగాడినయ్యా, నేను పాపినయ్యా అంటే అప్పుడు దేవుడు అంటాడు, ఇదిగో నేను నీకు ఉపదేశం చేస్తున్నాను విను. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో యాకోబైన నీవు నీ పాపముల నిమిత్తమై ఒప్పుకుని పశ్చాత్తాపడ్డావు కాబట్టి నీకు నేను బాప్తీసం ఇస్తున్నాను అని యాకోబు పేరు బాప్తీసం ఇచ్చిన తర్వాత ఏ పేరు మారిపోయింది చెప్పండి? ఇశ్రాయేలు మారిపోయింది. ఇప్పుడు డేరొచ్చింది, ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఎందుకంటే పాపపు మూట బయటకు పోయింది, పరలోకపు ఉపదేశము అతని బ్రతుక్కి ఒక ప్రయోజనకరంగా మార్చబడిపోయింది. ఇప్పుడు అన్నయ్య ఎదురెళ్ళాడు. ఎదురుగా ఉన్న పాపము ఇతన్ని కాటు వేయలేదు. ఎదురుగా ఉన్న పగపట్టిన పాపము ఇతని జోలికి ఎందుకు రాలేదు అంటే, యాకోబు ఎవరో తెలుసా? తన పాపముల నిమిత్తమై పశ్చాత్తాపడ్డాడు. అందుకనే మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం మూడవ వాక్యం, నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి పొందెను. ఏంటా ఉపదేశం? మన పాపముల నిమిత్తమై ఆయన మృతి పొందెను. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు అక్కడ చెప్తున్న మాట ఏంది? నీకు ప్రయోజనము కలుగునట్లుగా నేను నీకు ఉపదేశము చేస్తాను. అంటే ఏదైనా మనకు ప్రయోజనకరంగా ఉండాలంటే దేవుని ఉపదేశం మనలోకి వచ్చినప్పుడు పాపం బయటకు పోద్ది. అనగా తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం పొంది ఒక పవిత్రమైన జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో, పాపపు జోలికి వెళ్లకుండా దేవుని మార్గంలో ఎవరైతే నడిపించబడతారో వాళ్ళు చిన్న పని చేయండి, చిన్న వ్యాపారమే చేసుకోండి, చిన్న ఉద్యోగమే చేయండి, అది చిన్న ఇల్లైనా, అది పిల్లలైనా, అది కుటుంబమైనా, అది ఏమైపోద్దంటే ప్రయోజనకరంగా మారిపోద్ది. ఆమేన్. చూడండి, ఆ ఇంట్లో చిన్నోడు ఉన్నాడు. తండ్రి ఎంతో ఇచ్చాడు, కానీ ఆస్తి అంతా తీసుకెళ్ళి ఏమైపోయింది చెప్పండి? అది అతనికి ప్రయోజనకరం లేదు. డబ్బైనా బంగారమైనా వెండైనా స్నేహితులైనా ఒక్కరూ అతనికి ప్రయోజనకరంగా లేరు. చివరికి ఏమైపోయిందంటే పందులు పొట్టు తినే పరిస్థితి వచ్చింది. కారణం పాపము ఉన్నదంతా పోయేటట్లుగా చేస్తుంది. అందుకని దేవుని బిడ్డలైన మనం మన ప్రాణాత్మ దేహాలు ఎక్కడ ఉన్నా సరే పాపానికి చోటు ఇవ్వకుండా ఉంటే నువ్వు ఉన్న చోటే అది నీకు ప్రయోజనకరంగా దేవుడు మారుస్తాడు. గట్టిగా మేనందమా. చాలామంది జీవితాల్లో ఈ పాపపు అలవాట్ల వల్ల, ఏమండి, పాపపు కోరికలు బట్టి ఆ కుటుంబాల్లో నిప్పులు, ఆ కుటుంబాల్లో చీకటి, ఆ కుటుంబాల్లో యుద్ధాలు, ఆ కుటుంబాల్లో గొడవలు, ఆ కుటుంబాల్లో కొట్లాట్లు, ఆ కుటుంబాల్లో దుఃఖాలు. కారణం ఏంటి? ఏది ప్రయోజనకరంగా ఉండట్లేదు. అందుకనే ప్రభు చెప్తున్నారు, దేవుని ఉపదేశము పాపంలో విడిపించి మనిషి బ్రతుకుని ప్రయోజనకరంగా మారుస్తుంది. ఆమేన్.